కుర్రకరం ఎక్కలేము. ఆ బిల్డింగ్ కృష్ణయ్య, అది హాస్పిటల్. ఇది మనం చూసేది ఇప్పుడు మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజీ ఇది ఇది మెడికల్ కాలేజీ. అంటే ఇది పులివెందుల్లో మెడికల్ కాలేజీ పెట్టాలంటే ఈ బిల్డింగ్లన్నీ పూర్తి కావాలా. ఇది చూసుకోవాలి, బిల్డింగ్లు చూడాలి మీరు. ఈ బిల్డింగ్లన్నీ పూర్తి అయితేనే మెడికల్ కాలేజీ పెట్టేదానికి అవకాశం ఉంటుంది. ఆ ఎదురు కనపచ్చేది హాస్పిటల్. ఆ బిల్డింగ్ కొత్త బిల్డింగు. ముందు పక్క ఉండే మూడు మూడు బిల్డింగ్లు హాస్పిటల్, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్. ఇది మెడికల్ కాలేజ్. దీంట్లో ఇది కం చిన్నమ్మా, ఇది కంప్లీట్ కాలే, ఒక స్లాబ్ మాత్రమే అయింది. దీంట్లో మెడికల్ కాలేజ్ పెట్టాలని చెప్తాడు జగన్మోహన్ రెడ్డి. చూద్దాం పైకి. ఏమి కాలేదు, ఇట్లుంది. ఇది ఈ ప్రాంగణం అంతా ఇదంతా ఈ అసంపూర్తిగా ఉండే వల్ల మెడికల్ కాలేజ్ పెట్టాలంటే ఈ పూర్తి కావాల. ఈ పూర్తి కాకోకుండానే జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజ్ పెట్టమని చెప్తున్నాడు. ఎక్కడైనా పూర్తి మీరు చూడండి, పులివెందులు అన్నీ పూర్తయినాయి, ఎడక మెడికల్ కాలేజ్ పెట్టలేదని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈ పూర్తయినా మీరు చూడండి ప్రత్యక్షంగా చూడండి, పిల్లర్ల పిల్లల వరకే ఉన్నాయి. ఒక ఫ్లోర్ స్లాబ్ వేసినారు, ఇంకా దీన్ని మూడు ఫ్లోర్లు స్లాబ్ వేయాలి. ప్లస్ ఆ బిల్డింగులు మాత్రం పూర్తయినాయి. అది హాస్పిటల్. ఉత్త ఒక హాస్పిటల్ పెడతానే పూర్తి కాదు, మెడికల్ కాలేజీకి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ బిల్డింగ్స్ పూర్తి అయితేనే మెడికల్ కాలేజీ పెట్టేదానికి అనువుగా ఉంటుంది. అందాక పెట్టేదానికి కాదని చెప్తే జగన్మోహన్ రెడ్డి పెట్టాల్సిందే అని చెప్తాడు. ప్లస్ అయ్యి ఇప్పుడు ఎన్ని ఏమన్నా దీంట్లో తయారైందా? ఇంత ఇంత పెద్ద బిల్డింగు, ఇది కాలేజ్ బిల్డింగు.
ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ పక్క అదే పరిస్థితి, ఇదట్నే, ఇది ఇన్కంప్లీటే. ఇది ఈ ఫ్లోర్ అయింది, ఇది పిల్లర్స్ వరకు ఆపేసి పెండింగ్ పెట్టున్నారు దీన్ని. ఇది పూర్తి ఇది పూర్తి కాలేదు అంతా. పిల్లర్స్ అంటే ఒక ఫ్లోర్ వేసినారు, రెండో ఫ్లోర్ పిల్లర్స్ వేసి ఆపేసినారు. అది ఒక ఫ్లోర్ స్లాబ్ అయింది, పెండింగ్ ఉంది. చిన్న చిన్న ఇప్పుడు ఎన్ని ఏమన్నా తయారైనాయి క్లాస్ రూమ్స్, ఎన్ని క్లాస్ రూమ్స్, ల్యాబ్స్ ఏం తయారైనాయి దీంట్లో? గోడలు ఒకటి కట్టి పెట్టినారు, గోడలు ఒకటి ఉన్నాయి దీంట్లో, మొండి గోడలు. ఏం లేదు, ఇంత చెత్త చెదారంగా వేసి పెట్టేసి ఎన్ని ఊరికే ఉండడం జరిగింది. ఇవన్నీ హాస్టల్ బ్లాక్స్. ఈ ఇవన్నీ హాస్టల్ బ్లాక్స్ అంటే కాలేజీ ఇక్కడ స్టార్ట్ చేస్తే పిల్లోళ్ళు పిల్లోళ్ళు ఉండాలంటే హాస్టల్స్ ఉండాలి. హాస్టల్స్ అన్ని చూడి ఎంత ఇన్కంప్లీట్గా ఉన్నాయి మొత్తం అన్ని అన్నీ వదిలేసి వెళ్ళిపోయినారు. ప్లస్ అన్ని కొన్ని డాక్టర్స్ క్వార్టర్స్ అవి కానీ ఇన్కంప్లీటే. ఇది ఎవరైనా డాక్టర్లు రావాలన్నా ఇంకోటి రావాలన్నా ముందు ఫస్ట్ డాక్టర్లకు క్వార్టర్స్ ఉండేదానికి రెసిడెన్స్ అవసరం. ప్లస్ పిల్లలు ఇక్కడ చేరుతానే పిల్లలు ఉండాలంటే ఎక్కడ ఉంటారు? బజార్లో పెట్టలేం కదా వాళ్ళను, చెట్ల కిందనో గుడిసెలను. ఇవన్నీ తయారు, ఇవన్నీ హాస్టల్ బ్లాక్స్, ఇవన్నీ కూడా అంతా ఇన్కంప్లీట్గానే ఉన్నాయి మొత్తం అన్నీ. ఇటు సార్ కాలేజీ ఎందుకు స్టార్ట్ చేయలేదు, స్టార్ట్ చేయాలంటాడు జగన్మోహన్ రెడ్డి. దానికి ప్రత్యక్షంగా చూపించాలని ఏది వాస్తవం రాష్ట్ర ప్రజలకు కానీ తెలియాలి కాబట్టి. అంటే ఇక్కడ నిజంగా మెడికల్ కాలేజీ కట్టినారా, బూటకం మెడికల్ కాలేజీ అనేది అర్థం చేసేదానికి ఇక్కడికి వచ్చినాం. ఇవన్నీ అట్టే అన్ని ఇన్కంప్లీటే మొత్తం, అన్ని ఇన్కంప్లీట్గానే ఉన్నాయి మొత్తం. ఈ బిల్డింగ్లు కానీ అన్నీ కానీ మొత్తం ఏ తయారైనాయి తయారైనాయి పిల్లర్స్ ఉన్నాయి, ఇంకా ఇన్ని వేయాలి పిల్లర్స్, ఇవన్నీ ఇంకా కంప్లీట్ కావాలి. హాస్టల్ బిల్డింగ్లు రెండు ఫ్లోర్లు అయినాయి, అవి అయితే అట్నే ఊరికి గోడలు కట్టేసి వెళ్ళిపోయినారు కాంట్రాక్టర్ సంవత్సరం నుంచి.
ఇది దీని పరిస్థితి. ఇవన్నీ కంప్లీట్ కాకోకుండా చిన్న తయారైనది ఆ రెండు బిల్డింగ్లు, ఆ రెండు మెయిన్ బిల్డింగ్లు రెండు తయారైనాయి. మిగతా అన్ని ఇన్కంప్లీటే. ఈ పిల్లర్స్ కానీ ఇన్ని చూడండి, ఇవి కనపడతాయి కదా ఎంతగా. ఇది మెయిన్ గవర్నమెంట్ పులివెందుల మెడికల్ కాలేజీకి ఈ బిల్డింగ్ మెయిన్. ఈ బిల్డింగ్ కనీసం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కానీ తయారు కాలే. కంప్లీట్గా దాంట్లో మెడికల్ కాలేజ్ పెట్టాలంటాడు జగన్మోహన్ రెడ్డి. ఇది మొత్తం అన్ని ఇదంతా ఇన్కంప్లీటే, మెయిన్ ఎంట్రన్స్ లేదు, ఊరికే రెండు స్లాబ్లు వేసి వదిలేసినారు. మొత్తం చూడు, మీకు కనపడుతుంది ప్రత్యక్షంగా దీని పరిస్థితి ఏందని దుస్థితి.